Friends, welcome to serials adda. Friends, ఇక రేపటి కథ అయితే చాలా చాలా బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక కథలో అయితే రిషి వసుధారతో ప్రేమగా మాట్లాడుతూ, ఇక నేను నిన్ను ఎప్పటికీ దూరం చేసుకోలేనని చెప్పి ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు కదా. ఆ తర్వాత వసుధార కూడా నేను కూడా మిమ్మ మీకు ఇంకా దూరంగా ఉండలేను సార్ అని చెప్పి మాట్లాడుకుంటూ ఇక వసుధార భుజం పైన చేవేసి పద వస్తారా అని చెప్పి తీసుకెళ్తూ ఉంటాడు. ఇక ఆ సీన్ అయితే శైలేంద్ర చూస్తాడు. దాంతో ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటిది, ఈరోజు తెల్లవారుజామున నా కల్లో తను రంగా కాదు రిషి అని చెప్పాడు. ఇప్పుడేమో వస్తార పైన అలా భుజం పైన చేవేసి ప్రేమగా మాట్లాడుతూ వస్తార తను లోపలికి వెళ్తున్నారు. అంటే కొంపతీసి ఆ ధరణి చెప్పినట్టు నా కల నిజమవ్వబోతుందా ఏంటి, తను నిజంగానే రంగా కాదా రిషియా అని చెప్పి అసలు ఏంటిదంతా అని అలానే చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఇక రిషి బయటికి వచ్చిన తర్వాత ఇక శైలేంద్ర, రే నిజం చెప్పు, నువ్వు రిషివా రంగావా అని అడుగుతుంటే ఏంటన్నయ్య అలా అడుగుతున్నారని అంటాడు. మరేంట్రా వస్తార పైన భుజం పైన చేవేసి ఏంటి నవ్వుతూ ఏంటో ఇద్దరు లోపలికి వెళ్ళారు, అయినా ఏంటి నువ్వు రిషి చేసినట్టే చేస్తున్నావు అని చెప్పడంతో మరేం చేయమంటారన్నయ్య, ఆ అమ్మాయికి నా పైన డౌట్ వస్తుంది, నేను తన భర్తని కాదని చెప్పి పదే పదే నన్ను అనుమానిస్తూ ఎందుకు ఇన్ని రోజులు దూరంగా ఉన్నా మీరు నాతో సరిగా ఉండడం లేదు ప్రేమగా అని అడుగుతుంది. దానికి నా నన్నేం చెప్పమంటారు, ఏం సమాధానం చెప్పమంటారో మీరే చెప్పండి. అలాగే నిన్న రాత్రి నేను బయట పడుకున్నందుకు కూడా నా తనకి డౌట్ వచ్చింది, కానీ నేనేదో ఒకటి మేనేజ్ చేశాను. ఇప్పుడు ఇలా సరదాగా కూడా ఉండకపోతే తనకు అసలు నిజంగానే నేను రిషిని కాదని చెప్పి తెలిసిపోయేలా ఉంది, అందుకోసమే అలా భుజం పైన చేయి వేయాల్సి వచ్చింది. సరే అన్నయ్య మీరొద్దంటే ఇకపైన నేను అసలు తనతో అస్సలు నవ్వుతూ కూడా మాట్లాడు మాట్లాడను, తనేమనుకుంటే నాకెందుకు అని అంటుండడంతో రే అంత పని మాత్రం చేయొద్దు, నిజంగానే తనకి నీ పైన డౌట్ వస్తుంది, ఉదయం మా బాబాయ్తో కూడా నీ గురించే చెప్తూ ఉండడం విన్నాను, సరేలే పర్లేదులే, కానీ మనం అర్జెంటుగా మీ ఊరికి వెళ్ళాలని అంటాడు. ఎందుకన్నయ్య ఇంత అర్జెంటుగా అని అంటుండడంతో నాకు తెల్లవారుజామున ఒక కలొచ్చింది, మీ మరదలు సరోజ ఇక్కడికి వచ్చి గోలగోల చేసింది, దాంతో నేను నిజం మొత్తం చెప్పేశాను, నువ్వు రిషివి కాదు రంగావని, అందుకోసమే తను ఇక్కడికి రాకముందే మనమే మీ ఊరికి ఒకసారి వెళ్ళి మీ నాయనమ్మకి నువ్వు ఇక్కడికి వచ్చావని, అలాగే కొన్ని రోజుల తర్వాత మళ్ళీ పని చూసుకొని వస్తామని మొత్తం ఆ సరోజకి మీ నాయనమ్మకి అర్థమయ్యేలా చెప్పి మనం రావాలి, లేకపోతే తను ఇక్కడికి వచ్చిందంటే మొత్తం నిజం తెలిసిపోతుంది అని చెప్పడంతో తప్పదంటారు అన్నయ్య అని చెప్పడంతో తప్పదురా వెళ్ళాలి ఇప్పుడే అని అంటాడు. దాంతో వస్తారా, ఏంటండి ఈ మధ్య మీరు నాకన్నా మీ అన్నయ్యతోనే ఎక్కువ మాట్లాడుతున్నారు, ఆయన కాలేజ్కి వెళ్ళాలి కదా, ఏంటి ఆ డిస్కషన్ అని చెప్పడంతో అది అది వస్తారా, నేను అన్నయ్య కాలేజ్ పని మీద ఒక చోటికి వెళ్ళాలని అంటాడు. దాంతో ఇక వస్తారా అంటే ఒక చోటికంటే ఎక్కడికి, నేను కూడా మీతో పాటే వస్తానని అంటుంది. దాంతో రిషి అయినా నువ్వెందుకు వస్తారా, నువ్వు కాలేజ్ చూసుకో, అయినా మేము ఎంత సాయంత్రం లోపల వచ్చేస్తామని చెప్తూ ఉండడంతో అయినా నేనెందుకు ఉండాలండి, మీరు నాకు ఇన్ని రోజులు దూరం ఉన్నారు, అయినా నేను ఎప్పుడు మీతో పాటే ఉంటాను, అదేంటో మీ అన్నయ్యని ఈరోజు కాలేజీలో ఉండమని చెప్పండి, నేనే మీ వెంట వస్తానని చెప్పడంతో ఈ శైలేంద్ర ఈ వస్తారా వదిలేటట్టే లేదని చెప్పి వస్తారా ప్లీజ్ అర్థం చేసుకో అని చెప్తుండడంతో ఇక రిషి ప్లీజ్ వస్తారా నేను చెప్తున్నానని చెప్పడంతో సరే రిషి సార్, కానీ ఇక మీదట మాత్రం నేను మిమ్మల్ని ఒంటరిగా పంపించనని అంటుంది. ఆ తర్వాత ఇక రిషి అలాగే శైలేంద్ర ఊరికైతే బయలుదేరతారు. ఇక వస్తారతో రిషి చెప్పేస్తాడు ఊరికి వెళ్తున్నామని. ఆ తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత రిషిని చూసిన వాళ్ళ నాయనమ్మ ఎక్కడికి వెళ్ళిపోయావు నాన్న, ఏంటి నాన్న అసలు ఎందుకు ఈ నాయనమ్మకు దూరంగా వెళ్ళిపోయావు, నువ్వు లేకుండా నేను ఎలా బ్రతకాలని ఏడుస్తూ ఉంటే నాయనమ్మ ఏడవద్దు, అయినా నేను పని మీద వెళ్ళాను కదా అని చెప్తుండడంతో ఏంటి బాబు మీకు అసలు మా రంగాతో ఏం పని, ఎందుకు తీసుకెళ్లారని అడుగుతూ ఉంటుంది. దాంతో అయ్యో తప్పు అనుకోకండమ్మా, నేను ఒక మంచి పని కోసం రంగాన్ని అక్కడికి తీసుకెళ్ళాను, మా తమ్ముడు రిషేంద్ర భూషణ్ అని చెప్పి ఇక కాలేజ్ గురించి మొత్తం చెప్తాడు. అలా మాట్లాడుతూ ఉండగా అక్కడికి సరోజ ఎంట్రీ ఇస్తుంది. దాంతో రిషిని చూసి షాక్ అయ్యి బావా వచ్చేసావా అని అంటుండడంతో ఇక రిషి వస్తా ఎలా ఉన్నావు సరోజ అని అడుగుతుంటే ఏం బాలేం బావా, నువ్వు లేకపోవడంతో మేమేం బాలేము, అయినా నువ్వు ఇంకెక్కడికి వెళ్ళొద్దు అని చెప్తుండడంతో సరోజ అసలు విషయం చెప్పడానికి ఇక్కడికి వచ్చాను అని చెప్పి ఇక కాలేజ్ గురించి నేను అక్కడికి ఒక మంచి పని కోసం వెళ్ళానని, అలాగే నేను తిరిగి వచ్చేంత వరకు మీరెవరు నా గురించి బెంగ పెట్టుకోవద్దు, అలాగే నా గురించి అక్కడికి రావద్దని చెప్పి అయితే చెప్తాడు. దాంతో సరేజ సరే బావ నువ్వు చెప్తున్నాను కాబట్టి వింటున్నాను, త్వరగా ఆ పని ముగించుకొని వచ్చేసే అని అంటుండడంతో ఇక రిషి వాళ్ళ నాయనమ్మ రాధమ్మ కూడా సరే బాబు జాగ్రత్త అని అంటుంది. సరే నాయనమ్మ నీ ఆరోగ్యం జాగ్రత్త అని చెప్పి ఇంకొంత డబ్బు ఇచ్చి ముందు నువ్వు ఆపరేషన్ చేయించుకో సరోజ, నువ్వు బుజ్జి దగ్గరుండి నాయనమ్మని చూసుకోండి, నేను ఆపరేషన్ రోజు అక్కడికి వస్తాను హాస్పిటల్కి అని చెప్పైతే మళ్ళీ అయితే బయలుదేరతారు ఇక శైలేంద్ర రిషి. ఫ్రెండ్స్ ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి friends, please. Thank you for watching.